నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ప్రవాసుల పైన నిందలు వేస్తూ ఉన్న కొంతమంది పైన కువైట్లోని ఒక ప్రముఖ రచయిత ఆగ్రహం వ్యక్తం చేశారు. వివరాల్లోకి వెళితే, కువైట్లోని ప్రముఖ రచయిత అహ్మద్ ఆల్ సరాఫ్ గారు స్థానిక మీడియాతో మాట్లాడుతూ, కువైట్లో కొంతమంది అజ్ఞానంతో సమానమైన వారి పట్ల ఇలా అసహ్యకరమైన స్ఫూర్తితో ప్రవాసుల పట్ల ఈ విధంగా వ్యవహరించడం దురదృష్టకరమని చెప్పి ఆయన వెల్లడించారు. అలాగే ప్రవాసులు కువైట్కు వచ్చే ముందు మన ఇష్టానికి వ్యతిరేకంగా వాళ్ళు రాలేదు, కానీ మా యొక్క పూర్తి సమ్మతితో మరియు చట్టబద్ధమైన పద్ధతిలో వారు కువైట్లోకి అడుగు పెట్టారని చెప్పి, అలాగే అధిక శాతం మంది ప్రవాసులు కువైట్ దేశానికి సేవలు అందిస్తూ ఉన్నారు. దాదాపు కువైట్ దేశానికి అందించే సేవలలో తొంభై శాతం మంది ప్రవాసులు పనిచేస్తూ ఉన్నారని చెప్పి, కువైట్ దేశానికి ఏవైనా సర్వీసులు కానీ విద్యుత్, నీరు శుభ్రపరచడం మరియు ఇతర వందలాది వృత్తులలో కువైట్లో ఉన్న ప్రవాసులు పనిచేస్తూ ఉన్నారు. అలాగే ఈ యొక్క పనిని ప్రవాసులు మాత్రమే కాబట్టి చేయగలుగుతూ ఉన్నారు, కువైటీలైతే ఆ పనులు చేయలేరని చెప్పి ఆయన వెల్లడించారు. మండుతున్న ఎండలో ఒక కార్మికుడు కష్టమైన పని చేస్తూ ఉన్నాడు. అతను అలసిపోయినా సరే ఏమాత్రం వెనకడుగు వేయకుండా మండుటెండలో అతను పని చేస్తూ ఉన్నాడు. ఎవరైనా ఒక కువైటీ పౌరుడు మండుటెండలో పని చేయగలడా అని చెప్పి ఆయన ప్రశ్నించాడు. అలాగే ప్రవాసులలో ఎక్కువ మంది గౌరవప్రదంగా పనిచేశారు. మెజారిటీ ప్రవాసులు మా యొక్క జీవితాలను మెరుగుపరచడానికి కృషి చేస్తూ ఉన్నారని చెప్పి, ఇతరుల చర్యలకు ప్రతి ఒక్కరిని నిందించడం అనుమతించబడదని చెప్పి ఆయన వెల్లడించారు. ఒక కువైటీ పౌరుడు ఏదైనా తప్పు చేసినప్పుడు ఆ యొక్క తప్పును ఆ యొక్క కువైటీ ప్రజలందరికీ ఆపాదించడం ఎంత తప్పో, ఒక ప్రవాసుడు తప్పు చేసినప్పుడు ప్రవాస సమాజానికి ఆ యొక్క మొత్తం తప్పును ఆపాదించడం అంతే తప్పని చెప్పేసి ఆయన వెల్లడించారు. ఏది ఏమైనా సరే కువైట్లో ఉన్న ప్రవాసులు లేకపోతే గాని కువైట్ దేశ అభివృద్ధి ఇప్పటికే ఆగిపోతూ ఉంది, కువైట్ ఆర్థిక వ్యవస్థ కూడా దెబ్బతింటూ ఉందని చెప్పి ఆయనైతే కుండ బద్దలు కొట్టినట్టు చెప్పారు. ప్రవాసుల గురించి ఇంత అద్భుతంగా మాట్లాడిన రచయిత గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.